ప్రభుని వెంబడిస్తున్న సంఘమా, సిలువనెత్తుకొని ప్రభుని వెంబడించండి. సిలువ లేకుండా కొంత దూరం కూడా వెంబడించలేరు. సిలువ మిమ్మల్ని నలగొడుతుంది, కానీ సిలువ మీ మీద ఉన్నందువలన సిలువను హత్తుకొని ప్రభుని హత్తుకొని ఉంటారు. ఆమేన్. సిలువ శ్రమలు మీరు ప్రభుకు దూరం చేయదు. కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా, బాధ అయినా, కరువైనా, ఖడ్గమైన, పస్తైనా, ఆకలైనా, వస్త్రహీనత అయినా, తినటానికి సరిగా తిండి లేకపోయినా, కపట సహోదరుల సమ్మేళన గుండెను బాదిన, చుట్టూ పరిస్థితులు వేరుగా మారినా, అనుకూలంగా ఉన్నవారు ప్రతికూలంగా మారినా, మనకు కావలసిన వారు దూరం అయిపోతున్నా, మన ప్రియులే మనకు విరోధులుగా మారినా, పరిస్థితులు ఏమైనా సరే, ఎంతమంది వ్యతిరేకంగా లేచినా సరే, నా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎవ్వరూ ఎడబాపనేరరు. మంచిగా చెప్పలేకపోయారా? ఇంకా గట్టిగా.